ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ గురించి మనకు తెలియంది ఏం లేదు, అందరికీ తెలిసే ఉంటుంది. మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణం ఈ లిక్కర్ స్కామ్లో చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది, కొంతమందికి బెయిల్ రావడం జరిగింది. ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళు బెయిల్ కోసం కొత్త కొత్త ఎత్తులు చేస్తున్నారు. ఆరోగ్యం బాగలేదనడం, అనారోగ్యంగా సర్టిఫికెట్లు చూపించుకోవడం, కోర్టుకు వెళ్ళడం ఇలా చేస్తున్నారు. ఏమిటంటే బెయిల్ కోసం చాలా ఎత్తులు చేస్తున్నారు. ఎవరు లిక్కర్ నిందితులు రోజుకు అనారోగ్య కారణం చెప్తున్నారు. బెయిల్ కోసం ఎన్నెన్నో పాటలు పడుతున్నారు. ఎందుకంటే ఈ లిక్కర్ స్కాము మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్ ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇది ఒక రికార్డు. ఇంత అంత కాదు, మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్లో కొంతమంది వైద్య పరీక్షలు చేయించుకొని కూడా మన చూస్తున్నారు. ఏమిటంటే ఎన్ను నొప్పి కథ చెప్పి విఫలమైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, యూరాలజీ సమస్య ఉందని చెప్పి ఆర్థోపెడిక్ పరీక్షలు చేయించుకున్న కసిరెడ్డి గారు కానీ చాలామంది ఉన్నారు. ఎముక క్యాన్సర్ కారకాలు ఉండొచ్చని నివేదిక, నిగ్గు తేల్చేందుకు కమిటీ ఇరవై తొమ్మిదిన పరీక్షలు, నిందితులు చెప్తున్న కారణాలపై సిట్ అధికారులు సందేహాలు, పిఎస్ఆర్కు బెయిల్ వచ్చాక ఎత్తుగడ, ఏపీ ఏపీపీఎస్సిలో అక్రమ కేసుతో పాటు ముంబై నటిని వేధించిన కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు అనారోగ్య కారణాలతో బెయిల్ పొందిన తర్వాత లిక్కర్ స్కామ్ నిందితులు ఏవేవో అనారోగ్య సమస్యలు చెప్తున్నారు. నిందితులుగా చెప్తున్న కారణాలు తీరుపై సిట్ అధికారులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. బెయిల్ పొందేందుకే అనారోగ్యం పేరిట వెత్తులేస్తున్నారని కూడా అనుమానం వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, రాజకసిరెడ్డి గారు కానీ మాకు అది బాగలేదు, ఇది బాగలేదు, హెల్త్ బాగలేదు అనే రకంలో చెప్పుకుంటూ ముందు పోతున్నారు. ఇంకా ఈ లిక్కర్ స్కామ్లో చూసుకుంటే లిక్కర్ స్కామ్లో నిందితుడుగా ఉన్న వైసీపీ మాజీ M L A Chevireddy Bhaskar Reddy regular bail reject అయింది. పిఎస్ఆర్కు బెయిల్ వచ్చిన తర్వాత తనకు ఎన్ను నొప్పి ఉందంటూ ఎన్ను నొప్పి ఉందంటూ ఫిజియోథెరపీ కోసం బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ ఆయన కోర్టులో పిటిషన్ వేశారు. అందుకోసం బెయిల్ అవసరం లేదని, జైల్లోనే ఉంటేనే ఫిజియోథెరపీ చేయించుకోవచ్చని కోర్టు పిటిషన్ను తిరస్కరించింది. విజయవాడ జైల్లో ఉన్న తనను తిరుపతి లేదా నెల్లూరు జైలుకు తరలిస్తే అక్కడ ఫిజియోథెరపీ చేయించుకుంటానన్న వాదనతో కోర్టు విభేదించింది. చెవిరెడ్డి చెప్తున్న అనారోగ్య కారణాలు నిజం లేదన్న పోలీసుల తరపు న్యాయవాది వాదనతో న్యాయాధికారి ఏకీభవించారు. ఇంకా వరుసగా రెగ్యులర్ బెయిల్ పిటిషన్లు కోర్టులో రిజెక్ట్ అవుతుండడంతో మద్యం కుంభకోణంలో కర్త కర్మ క్రియగా భావించిన ఏ వన్ రాజు కసిరెడ్డి గారు అనారోగ్య కారణాలతో బెయిల్ కోరారు. ఏప్రిల్ నుంచి విజయవాడ జైల్లో ఉంటున్న రాజు కసిరెడ్డికి మూత్రనాళంలో ఇన్ఫెక్షన్ వచ్చింది. జైలు మెడికల్ ఆఫీసర్ ఆయన్ను పరీక్షించి మందులు ఇవ్వడంతో నయమైంది. ఇటీవల మరోసారి తనకు మూత్రంలో రక్తం వస్తుందని, తాను బయట వైద్యం పరీక్షలు చేయించుకుంటానని కసిరెడ్డి కోరారు. జైలు అధికారి ఈ నెల ఆరున ఆయన విజయవాడ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తీసుకెళ్లారు. జైలు మెడికల్ ఆఫీసర్ సిఫారసు చేసిన యూరాలజీ విభాగానికి తీసుకెళ్లగా తనకు కాలు నొప్పిగా ఉందంటూ కసిరెడ్డి ఆర్థోపెడిక్ విభాగానికి వెళ్ళి ఎంఆర్ఐ పరీక్షలు చేయించుకున్నారు. వరుణ్ అనే డాక్టర్ ఇచ్చిన మెడికల్ రిపోర్ట్లో రాజు కసిరెడ్డి ఎడమ తొడ ఎముకలో క్యాన్సర్ కారక కారక కణాలు ఉండొచ్చని సందేహం వ్యక్తం చేసినట్లు తెలిసింది. దీనిపై దర్యాప్తు అధికారులు ఆరా తీశారు. తమకు అందిన సమాచారాన్ని ప్రభుత్వ న్యాయవాదుల దృష్టికి తీసుకెళ్లారు. జైలు మెడికల్ ఆఫీసర్ ఒక సమస్య అని చెప్పి ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాక మరో పరీక్ష చేయించుకోవడంపై సందేహాలు వ్యక్తం చేశారు. మద్యం కుంభకోణంలో కసిరెడ్డి కీలక నిందితుడు. పథక రచయిత నేర్చినట్లు ఎడమ తొడలో నొప్పి కట్టుకథేనని తేల్చారు. పిఎస్ఆర్ బెయిల్ వచ్చాక ఇంకా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ రాజకసిరెడ్డి గారు కానీ మన పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి ఎలా బెయిల్ వచ్చిందో అనారోగ్యం పేరుతో బెయిల్ మంజూరు చేయాలని ఆయనకు నిజమైన అనారోగ్య సమస్యలు ఉన్నట్లు కోర్టులో తేలితే పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి బెయిల్ ఇచ్చారు. కానీ దాన్ని ఆసరా అదే విధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ రాజకసిరెడ్డి గారు కానీ అదే ఫార్ములాను ఉపయోగిస్తున్నారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన ఈ మూడు వేల ఐదు వందల కోట్ల లిక్కర్ స్కామ్లో కీలక వ్యక్తులు నిందితులుగా ఉన్న వారిలో అప్పటి ముఖ్యమంత్రి జగన్కు IT సలహాదారుగా వ్యవహరించిన కసిరెడ్డి రాజకసిరెడ్డిది మొదటి స్థానం. గత ప్రభుత్వంలో ముఖ్యమైన మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, సజ్జల శ్రీధర్ రెడ్డితో కలిసి మద్యం దోపిడీకి ఓ పథకం చేశారు. మద్యం షాపులకి జే బ్రాండ్ సరఫరా చేసిన మద్యం సరఫరాదారుల నుంచి ముడుపులు వసూలు చేసేందుకు బూనేటి చాణక్య, కిరణ్ కుమార్ రెడ్డి తదితరులు మరో గ్యాంగ్ ఏర్పాటు చేయించుకున్నారు. ప్రత్యేక దర్యాప్తు బృందం బృందం సిట్ ఇప్పటికీ ఇప్పటి వరకు పంతొమ్మిది సమస్యలు ఇరవై తొమ్మిది మంది వ్యక్తులను నిందితులుగా చేర్చింది. పన్నెండు మందిని అరెస్టు చేసి జైలుకు పంపింది. వారిలో ఏ వన్ రాజశేఖర రెడ్డితో పాటు వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో సహా ఎనిమిది మంది ఇప్పటికే విజయవాడ రాజమహేంద్రవరం జైల్లో ఉన్నారు. నలుగురు బెయిల్పై విడుదలయ్యారు. ఈ లిక్కర్ స్కామ్లో చూడండి, మూడు వేల ఐదు వందల కోట్లు, దీంట్లో చాలామందిని అరెస్ట్ చేశారు. నలుగురికి బెయిల్ కూడా వచ్చింది. దాంట్లో ఇప్పటి వరకు పంతొమ్మిది మంది సమస్యలు, ఇరవై తొమ్మిది వ్యక్తులు నిందితులుగా చేర్చిందంట. దీంట్లో పన్నెండు మందిని అరెస్ట్ చేసి జైలుకు పంపింది. ఆ పన్నెండు మందిలో నలుగురు వచ్చారు. ఈ పన్నెండు మందిలో కూడా మెయిన్ ఎవరు? రాజు కసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి, చూడండి, మెయిన్ మెయిన్ వాళ్ళు వీళ్ళంతా కూడా ఉన్నారు. మరి విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేయలేదనుకో, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్, సజ్జల శ్రీధర్ రెడ్డి వీళ్ళంతా కూడా మెయిన్ ఈ లిక్కర్ స్కామ్లో. ఈ లిక్కర్ స్కామ్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయులు గారికి బెయిల్ వచ్చింది కాబట్టి అనారోగ్యం రీత్యా ఆయన బెయిల్కు మంజూరు చేయాలని కోరారు. జైలు నుంచి తీసుకెళ్లి వైద్య పరీక్షలు చేయించగా ఆయనకు నిజంగానే ఆరోగ్యపరమైన సమస్యలు ఉన్నట్లు తేలింది. దీంతో విజయవాడ ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేసింది. తర్వాత లిక్కర్ స్కామ్ నిందితులు కూడా బెయిల్ కోసం అనారోగ్యం పేరిట వెత్తులేస్తున్నారని దర్యాప్తు అధికారులు సందేహిస్తున్నారు. వీళ్ళకేం లేదు, పిఎస్ఆర్ ఆంజనేయులు లెక్క వీళ్ళు కూడా ఆరోగ్యం బాగలేదని, ఇది లేదు అది లేదని ప్రయత్నిస్తున్నట్లు తెలుస్తుంది. ఎవరు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, మన రాజకసిరెడ్డి గారు. మరి ఈ సిట్ అధికారులు వీళ్ళు చెప్పిన దానికి కోర్టు ఏమంటుంది? బెయిల్ ఇస్తున్నారా లేదు పిఎస్ఆర్ ఆంజనేయులు లెక్క ఆయన కూడా తేలుస్తుందా అని చెప్పాలి. ఈ లిక్కర్ స్కామ్ అనేది కేరళలో జరిగింది, సేమ్ అలాగేనంట. కేరళలో కూడా ఇలాగే జరిగిందంట. మద్యం షాపులన్నీ ప్రభుత్వం నడిపి అంతా జరిగిందంట. అక్కడ సీఎం కొడుకునో ఎవరినో కూడా అరెస్ట్ చేశారు ఈ లిక్కర్ స్కామ్. సేమ్ ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ ఇలాగే ఉంది ఈ లిక్కర్ స్కామ్. ఈ లిక్కర్ స్కామ్లో నిందితులు ఇప్పటికే తన యొక్క ప్రయత్నాలు బెయిలు కోసం తన ప్రయత్నాలు వాళ్ళు చూసుకుంటున్నారు. కాలు నొప్పి, నడుము నొప్పి, చేతి నొప్పి అని విధాలుగా పెట్టి కోర్టులో సబ్మిట్ చేస్తున్నారు. మరి పరిస్థితి ఏం చేస్తుంది ఏమనేది కూడా మనం చూడాలి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.